హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel friends. మరి మీరు ఈ వీడియోలో చూసినటువంటి రెండు పళ్ళ గిత్తని అమ్మడం జరిగింది. అమ్మినటువంటి రైతు పేరు, కొనుగోలు చేసినటువంటి రైతు పేరు ఈ వీడియోలో చూద్దాం. ఎక్కడ కూడా స్కిప్ అయితే చేయకండి ఎవరు ఫ్రెండ్స్. మరి ఈ యొక్క రెండు పళ్ళ గిత్తని అమ్మడం జరిగింది. అమ్మినటువంటి వారు DNR bulls కుత్తూరు దక్షిత్ రెడ్డి గారు, నిక్షిత్ రెడ్డి గారు, అక్కారెడ్డిపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారు అమ్మడం జరిగింది ఫ్రెండ్స్. మరి కొనుగోలు చేసినటువంటి వారు వడ్లమూడి కోటేశ్వరరావు గారు, నర్సరావుపేట గ్రామం, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారు కొనుగోలు చేయడం జరిగింది ఫ్రెండ్స్. మరి అక్షరాల నాలుగు లక్షల పదకొండు వేల రూపాయలకు కొనుగోలు చేయడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఆ యొక్క వడ్లమూడి కోటేశ్వరరావు గారికి మంచి పేరు తేవాలని కోరుకుందాం. ఈ యొక్క రేట్ ఏ విధంగా పలికిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మరి okay, thank you for watching. జై జవాన్, జై కిసాన్. Please subscribe my YouTube channel Bulls Rider Srikanth. Okay, జై హింద్, బాయ్.